మనం దేవతారాధన చేసినప్పుడు ఆయా దేవతని మనం పూజ చేసినా, హోమం చేసినా, వ్రతం చేసినా ఆ దేవతని ఎంతో కొంత ఫలాన్ని మనం కోరుతాం. ఈ దేవత వల్ల నాకు ఈ ఫలం అవ్వాలి, నాకు ఈ పని అవ్వాలి, ఏదో ఆరోగ్యం బాగలేదు ఆరోగ్యం బాగవ్వాలి, ఉద్యోగం లేదు ఉద్యోగం కావాలి, ఇల్లు లేదు ఇల్లు కావాలి, పెళ్లి కాలేదు ఇంట్లో ఎవరికో పెళ్లి కావాలి, సంతానం లేదు సంతానం, ఇవేగా ఎప్పటికీ ఈ రకమైనవేవో అడుగుతాం కదా. అడిగితే ఆ ఫలం అంతవరకే కదా. నువ్వు చేసుకున్నంత నీకు ఆ ఫలాన్ని నీకు అనుగ్రహిస్తాడు భగవంతుడు. రుద్రాదేహే రుద్రుడు మొదలైన వాళ్ళు దేవతలందరూ ఉన్నారు. ఇయత్తాది పరిచ్ఛిన్నం, దానికి ఇయత్త అనేది ఉంటుంది, అంటే ఇంత అని. ఆ ఇయత్తయే తెలుగులో ఇంత అయింది. ఇంత అనే ఒక పరిచ్ఛిన్నం ఉంటుంది. రుద్రుడు మొదలైన పరిమిత ఆకారాన్ని దైవంగా భావిస్తూ పూజ చేసినట్టయితే మంచిదే, చెయ్యి. ఎందుకోసం చేశావు నువ్వు? ఫలాన్ని మనసులో పెట్టుకుని చేశావు. అట్లా చేసినప్పుడు ఏమవుతుంది అంటే దానికి పరిమితమైనదే ఫలంగా వస్తుంది. ఆ దేవుణ్ణి నువ్వు కదల్చాలి, ఆయన నిన్ను అనుగ్రహించేంతగా నువ్వు కదిల్చే భక్తిని నీలో పెట్టుకోవాలి. కొంచెం లాంగ్ ప్రాసెస్ ఇది, సులభంగా కనిపించే లాంగ్ ప్రాసెస్ ఇది. ఆయన నీ భక్తికే కరుగుతాడు. భక్తివశ్య జనార్దన, భక్తివత్సల, భక్తవత్సల. ఈ భక్తి ఏం భక్తి ఇది? ఎటువంటి భక్తి? దృఢమైన భక్తి. అనన్యాశ్చింతయంతో మాం, అటువంటి భక్తి కావాలి. ఈ అనన్య భక్తి మళ్ళీ అక్కడ ఒక లింక్ పెట్టారు. ఈ అనన్య భక్తి ఎట్లా వస్తుంది? అనన్య భక్తి లేదు మనకి. పూజ చేసేప్పుడే నైవేద్యం మీద దృష్టి పోతూ ఉంటుంది. ఎప్పుడైపోతుందా పూజ, నైవేద్యం ఎప్పుడు నోట్లో వేసుకుంటాం, దాని మీద పోతూ ఉంటుంది కదా పూజ సమయంలోనే. మరి భక్తి చంచలంగా ఉన్నప్పుడు నువ్వు ఎట్లా భగవంతుని కదులుస్తావు? కాబట్టి నువ్వు ఆ కర్మ చేశావు కాబట్టి సత్కర్మకి ఎంత ఫలమో అంత ఫలాన్ని భగవంతుడు నీకు ఇస్తాడు. పరిచ్ఛిన్నమైన ఫలమే అది, లిమిటెడ్ ఫలమే నీకు వచ్చింది అక్కడ కదా. మంచిదే, నాకు ఇదే చాలు స్వామి అంటే మంచిదే, లిమిటెడ్గానే సంతోషిస్తే లిమిటెడ్గానే సంతోషించు. అన్లిమిటెడ్ ఫలం నాకు కావాలి అంటే మాత్రం దానికి వ్యవహారం వేరే, దానికి విధానం వేరే. అదేమిటది అంటే చెప్తున్నారు, అకృత్రిమం అనాద్యంతం ఫలమానంద ఆత్మనః. అది చూసారా, శుద్ధమైన ఆత్మను సాక్షాత్కారం అనేటువంటి పూజతో అర్చన చేస్తే అది. ఇది మనం అండర్లైన్ చేసుకోవాల్సి. ఆ పరమాత్మని పరబ్రహ్మని సాక్షాత్కారము ధ్యానం అనే దాంతో గనక నువ్వు అర్చన చేస్తే ఆ మనస్సు నిలవటం కోసమే పూజ అండి. మనస్సులో ఉండే చాంచల్యం దూరం అవటం కోసమే పూజ. అది పోవాలి ఆ సమయంలో. అందుకనే ఏ చంచలాలు పెట్టుకోకూడదు, అన్నీ బంద్, ఫోన్లు గీన్లు అంతా బంద్, ఏవి రాకూడదు అక్కడ. న్యూస్ పేపర్లు వేసుకుని పూజ చేస్తూ ఉంటారు చాలామంది, ఆ తప్పు చేయొద్దు. ఆ న్యూస్ పేపర్ల మీదకే మనసు పోదు, ఏదో న్యూస్ కనిపిస్తుంది మనకి. చాలామంది విషయంలో చూశాను నేను, అది చదువుతూ ఉంటారు, ఎక్కడో పడుతూ ఉంటాయి అక్షతలు. అందుకని న్యూస్ పేపర్లు పెట్టుకుని పూజ చేయొద్దు. అక్కడ ఏ అక్షరము వద్దు, ఏ చంచలాన్ని కలిగించేది ఏది వద్దు.
ఆ సమయంలో ఆ పూజ చేసేటప్పుడు అంతే, అక్కడే ఆ భగవంతుడు భక్తి, నువ్వు భక్తుడు, అంతవరకే. దాన్నే మనస్సులో పెట్టుకోండి, అభ్యాసం చేయండి క్రమక్రమంగా. ఒకసారే రాకపోవచ్చు, ఇవన్నీ మాటల్లో బాగుంటాయి స్వామి అని మీరు అనొచ్చు, నిజమే. మాటల్లో వింటేనే కదా తర్వాత చేతల్లో వచ్చేది. నిదానంగా నిదానంగా అభ్యాసం చేయండి, వస్తుంది, అవుతుంది, ఎందుకు కాదు. పూజ అనేది మనస్సులో ఉండేటువంటి చంచల స్వభావాన్ని పోగొట్టుకోవటం చేసేది, చిత్తము శుద్ధం అవటం కోసం చేసేది, చిత్తశుద్ధి కోసం. మరి చిత్తశుద్ధి అయిపోయిన వాళ్ళు చేస్తున్నారే స్వామి అంటే, వాళ్ళు ప్రతిరోజు ఒకసారి క్లీన్ చేస్తే అయిపోయిందా? బ్రహ్మాండంగా ఖర్చు పెట్టి మంచి ఇవన్నీ తీసుకొచ్చి స్ప్రే చేసి బాగా క్లీన్, ఒకసారి క్లీన్ చేస్తే అయిపోయింది. రోజు చేసుకోవాలిగా, రోజు ప్రాసెస్ చేస్తున్నారు అంతే వాళ్ళు. వాళ్ళు సులభంగా చిన్న దాంతోనే వాళ్ళకి చిత్తశుద్ధి అయిపోతుంది, ఎందుకంటే వాళ్ళకి సిద్ధించింది కాబట్టి కదా. మట్టిలో నువ్వు ఎంత క్లీన్ చేసినా మళ్ళీ మట్టి వస్తూ ఉంటుంది. ఆ మట్టిని తీసేసి నువ్వు బాగా మంచి ఫ్లోర్ వేసుకుని కొద్దిగా క్లీన్ చేస్తే సరిపోతుంది. అట్లా ఆ ప్రకారంగా పూజకి నువ్వు ప్రాణాయామాన్ని ధ్యానాన్ని జోడించుకుని చేయాలి తప్ప పూజ వద్దు అని ప్రారంభ దశలో చెప్పడానికి వీల్లేదు. పై మెట్టుకి వెళ్ళిన తర్వాత ఎలాగో వాళ్ళు ఆ మాట చెప్పరు, వాళ్ళు చేస్తూనే ఉంటారు. అలాస్కాలో కూడా పూజ చేయలే స్వామీజీ, ఎందుకండి అంతే కదా, మానరు. ఎందుకు? లోకానికి చూపించాలి, ఎంతోమంది ఇన్స్పైర్ అవుతారుగా. అక్కడ ఉండే స్వామీజీ వారు చేస్తాము మనం చేయాలి అని అనిపిస్తుంది. ఆయనకి ఎందుకు అది అవసరంలా. అట్లా లోకాన్ని ఒక మంచి మార్గంలో పెట్టేందుకోసం వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళు మానే పరిస్థితి ఉండదు. ఆ పూజకి అకృత్రిమము ఆద్యంతాలు లేనిది అయినటువంటి నిరతిశయానందమే ఫలంగా కలుగుతుంది. సాక్షాత్కారం అనే ఆ పూజతో పరబ్రహ్మని నువ్వు పూజించుకున్నప్పుడు దానికి నిరతిశయమైన అకృత్రిమమైన ఆనందం అదే ఫలంగా వస్తుంది. దానికోసమే కదా అండి ఇదంతా తాపత్రయం. ప్రపంచంలో ఎన్ని చేసినా మనశ్శాంతి ఆనందం కోసమే కదా. అవి రెండు ఉంటే ఒకసారి ఉన్న స్థితికి మీరు వెళ్తే అర్థమవుతుంది. అవి రెండు ఉంటే ఇంకేం కావాలి, ఇంకేం కావాలనిపిస్తుంది కదా. అవి రెండిటి కోసమే మనశ్శాంతి ఆనందం, అఖండమైన ఆనందము దానికి ఫలంగా వస్తుంది. అది కావాలి అనుకుంటే నువ్వు ఈ రకమైన పూజ చేయాలి. మరి నాకు ఇంకా ఆ స్థితి రాలేదే, పిహెచ్డిలో చేరే యోగ్యత నాకు రాలేదే అంటే అప్పుడు నువ్వు ఇవన్నీ ఈ 10th grade ఇవన్నీ పూర్తి చేసుకుని నిదానంగా అక్కడికి వెళ్ళాలి.